Hi friends, welcome to Telugu web plus. గత కొంతకాలంగా శ్రీదేవి బాహుబలి సినిమాలో శివగామి పాత్ర తాను తిరస్కరించిన విషయంలో వచ్చిన రకరకాల వార్తలకు తన ధీటైన సమాధానాన్ని ఇచ్చింది. తన లేటెస్ట్ మూవీ మామ్ను ప్రమోట్ చేస్తూ ఒక తెలుగు న్యూస్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో శ్రీదేవి దర్శకుడు రాజమౌళిని టార్గెట్ చేస్తూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసింది. దర్శకుడు రాజమౌళి మంచి సమర్థుడైన దర్శకుడు మాత్రమే కాకుండా చాలా మంచి వ్యక్తి అని తాను విన్నానని, అయితే ఆ అభిప్రాయానికి భిన్నంగా రాజమౌళి తనపై ఓపెన్గా చేసిన కామెంట్స్ తనను ఎంతో బాధపెట్టాయి అంటూ ఘాటైన కామెంట్స్ చేసింది. తన యాభై ఏళ్ల సినిమా కెరీర్లో ఇప్పటి వరకు మూడు వందల సినిమాల్లో నటించిన నేపథ్యాన్ని వివరిస్తూ తన మౌనాన్ని వీడింది శ్రీదేవి. తాను ఎప్పుడూ ఏనాడు ఏ దర్శక నిర్మాతను తన స్థాయికి మించిన కోరికలు కోరలేదని అంటూ ఈ విషయాలను పరిగణనలోకి తీసుకోకుండా తాను డబ్బు కోసం బాహుబలిలో నటించే అవకాశాన్ని తిరస్కరించాను అంటూ రాజమౌళి లాంటి టాప్ దర్శకుడు అనాలోచిత వ్యాఖ్యలు చేయడం తనకు ఇప్పటికీ అర్థం కాని విషయంగా మారింది అంటూ ఘాటైన సెటైర్లు వేసింది. ఇదే సందర్భంలో ఆమె మాట్లాడుతూ కొన్ని సినిమాల్లోని పాత్రలు కొన్నిసార్లు వదిలేస్తామని, అయితే అది ఏదో నేరం అన్నట్లుగా ఇంత రగడ ఎందుకు జరుగుతోందో తనకు అర్థం కావడం లేదు అన్నట్లు కామెంట్ చేసింది. ఇక బాహుబలి సినిమా గురించి మాట్లాడుతూ ఆ సినిమా గొప్పదనం గురించి తాను కూడా విన్నానని, అయితే ఆ సినిమాను తాను ఇప్పటివరకు చూడలేదు అని అంటూ మరో షాకింగ్ ట్విస్ట్ ఇచ్చింది శ్రీదేవి. తెలుగులో ఎందరో ప్రముఖ దర్శకులతో అనేక సినిమాలు చేసిన శ్రీదేవి ఏకంగా రాజమౌళి విమర్శలను తిప్పికొడుతూ చేసిన కామెంట్స్ మీడియాకు హాట్ టాపిక్గా మారాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.